అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి జూలై 2023 నుంచి అమలు అవ్వాల్సిన 12వ పీఆర్సీకి సంబంధించి, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులకు తక్షణమే 30%తో మధ్యంతర భృతి ప్రకటనకు సంబంధించి సంచలన నిర్ణయాలు, సో పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలు కూడా చెల్లింపులు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియోస్ అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తక్షణమే ఐఆర్ ప్రకటించాలి. సో జూలై 2023 నుంచి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి 12వ పీఆర్సీ అమలు కావాలని, ఇప్పటికే ఆలస్యమైనందున వెంటనే ఐఆర్ ప్రకటించాలని ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు తాళ్ళూరు రామారావు గారు డిమాండ్ చేయడం జరిగిందండి. సో మంగళవారం ఏపీటీఎఫ్ ఏలూరు జోన్ సమావేశం జోనల్ కార్యదర్శి డికేఎస్ఎస్ ప్రకాష్ రావు అధ్యక్షతన స్థానిక సత్రంబాడులో నిర్వహించారు. అయితే నగర ప్రధాన కార్యదర్శి అబ్బా దాసరి శ్రీనివాసరావు మాట్లాడుతూ 2.5 సంవత్సరాల నుంచి మున్సిపల్ ఉపాధ్యాయులకు ప్రావిడెంట్ ఫండ్ కట్ చేయడం లేదని విద్యాశాఖ అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. అలాగే ఏలూరు రూరల్ అధ్యక్షుడు రామశేషు కుమార్ మాట్లాడుతూ 117 జీవో ప్రకారంగా విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి అనేది 1:60గా ఉండడం వల్ల అనేక పోస్టులు రద్దయ్యాయని, ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిని 1:30గా ఉండాలని, అప్పుడే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందన్నారు. అయితే సమావేశంలో తదితరులు పాల్గొనడం జరిగింది. సో ముఖ్యంగా 12వ పీఆర్సీకి సంబంధించి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన సమయం అయితే వచ్చేసిందండి. ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క ప్రధాన సమస్యలను ఒకసారి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో సమావేశంలో చర్చించి తగిన నిర్ణయాలు అయితే తీసుకోవాలండి. త్వరగతిన ఉపాధ్యాయ పెన్షనర్లకి సంబంధించి, ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకి సంబంధించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే 12వ పీఆర్సీకి సంబంధించి ఈలోగా మధ్యంతర భృతి ప్రకటించాలండి. కనీసం మధ్యంతర భృతి 30% ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఈ దసరా పండుగను పురస్కరించుకుని పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల్లో ఒక డిఏ బకాయిని ఖచ్చితంగా రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో 2023 జూలై వరకు డిఏలు అయితే మొన్నటితో క్లియర్ అయ్యాయండి. ఇప్పుడు 2024 జనవరి డిఏ, 2024 జూలై డిఏ, రెండు డిఏలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇందులో కనీసం ఒక డిఏ అయినా సరే క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.